ఉండి నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, జిల్లా జాయింట్ కలెక్టర్ సివి ప్రవీణ్ ఆదిత్య ఐదో రోజు ఐదుగురు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారని తెలిపారు. ఉండి తహసీల్దార్ కార్యాలయం ఉండి నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఛాంబర్లో ఉండి అసెంబ్లీ నియోజకవర్గం స్థానానికి ఐదవ రోజు నలుగురు అభ్యర్థులు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారని ఆర్వో తెలిపారు. ఉండి మండలం ఎండగండి గ్రామానికి చెందిన పెనుమత్స వెంకట లక్ష్మీ నరసింహరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండు సెట్లు, ఉండి మండలం ఎండగండి గ్రామానికి చెందిన పెనుమత్స గోపాలకృష్ణరాజు రెండు సెట్లు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాళ్ల మండలం కాళ్ళకూరు గ్రామానికి చెందిన వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు ఒక సెట్టు, కాళ్ల మండలం కాళ్ళకూరు గ్రామానికి చెందిన వేగేసిన వెంకటరామరాజు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరపున ఒక సెట్ నామినేషను, కాళ్ల మండలం కలవపూడి గ్రామానికి చెందిన వేటుకూరి వెంకట శివరామరాజు స్వతంత్ర అభ్యర్థిగా ఒక సెట్ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారని ఉండి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, జిల్లా జాయింట్ కలెక్టర్ సివి ప్రవీణ్ ఆదిత్య తెలిపారు.